ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
సర్వశక్తుని స్తోత్రగానము సల్పరే జగమెల్లను, నిర్వహించును దాసభారము నిత్యమెదరాజులను. నిర్వహించును దాసభారము నిత్యమెదరాజులను. ముదముతో నిర్మాణకుండగు మూలకర్తను పాడరే, వదనమీక్ష్మాన్ వంచి దేవుని వందనముతో వేడరే. వదన వీక్ష్మాన్ వంచి దేవుని వందనముతో వేడరే. వేద పారాయణము చేయుచు విశ్వమంత జయింపరే, సాదరముగా దేవుని కమి స్వంతమున పూజింపరే. సాదరముగా దేవుని కమి స్వంతమున పూజింపరే. ఎదను విశ్రాంతింపరేషుని హెచ్చుగాను చేయరే, సదమలంబగు భక్తితో మీ సర్వమాయన కియరే. సదమలంబగు భక్తితో మీ సర్వమాయన కియరే. చావు పుట్టుకలేని వాడుగా సతతము జీవించును, ఈవులేచుచు దన్ను వేడు మహేష్టులను రక్షించును. ఈవులేచుచు దన్ను వేడు మహేష్టులను రక్షించును. దాసులై దేవునికి నెదలో దర్పమును బోగల్పరే, యేసుక్రీస్తుని పుణ్యవస్త్రమునే మరకమై దర్పరే. యేసుక్రీస్తుని పుణ్యవస్త్రమునే మరకమై దల్పరే. సర్వశక్తుని స్తోత్రగానము సల్పరే జగమెల్లను, నిర్వహించును దాసభారము నిత్యమెదరాజులును. నిర్వహించును దాసభారము నిత్యమెదరాజులును.
ప్రియులారా, ప్రభు పేరట శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు మీకు అందజేస్తా ఉన్నా. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నా. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మంచిదండి, క్షేమంగా ఉన్నారా? వేకువజామున లేచిన వెంటనే ఉదయమే ఈ ప్రాతకాల ఆరాధనలో పాల్గొంటున్న ప్రతి కుటుంబానికి కూడా ప్రభు యొక్క నిండైన మెండైన దీవెనలు కలుగునుగాక. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన దైవవాక్యాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యెషయా గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. తొమ్మిదవ వచనం: ఆ దినమున జనులు ఇలాగు అందరు, ఇదిగో మనలను రక్షించునని మనము కనిపెట్టుకుని ఉన్న మన దేవుడు, మనము కనిపెట్టుకునిన యెహోవా ఈయనే. ఈయన రక్షణను బట్టి సంతోషించి ఉత్సహింతము. ప్రియులారా, ఈ మాట మరల మనం చెప్పుకుందాం. తొమ్మిదవ వచనం చివరి వచ్చే భాగం, ఆయన రక్షణను బట్టి సంతోషించి ఉత్సహింతము. మన జీవితాల్లో కూడా ఆయన ఇచ్చినటువంటి రక్షణ స్థిరపరచబడాలి. మన జీవితాల్లో, మన హృదయాల్లో మనం బ్రతికి ఉన్నంత కాలము ఆ రక్షణ గుర్తుండవలసినటువంటి అవసరత ఉంది. ఈ రక్షణ మనలో నుండి తీసివేయబడదు, చెరిపివేయబడదు. ఆ రక్షణ మనము చివరి వరకు కూడా కాపాడుకోవలసినటువంటి అవసరత, బాధ్యత మన మీద ఉంది ప్రియులారా. మనకు కిత్ అండ్ కిన్ అంటాం, ప్రాణ స్నేహితులు ఉంటా ఉంటారు. నీవు లేకపోతే నేను లేను, నువ్వు లేకపోతే నేను లేను అనే మాటలు మనం చదువుకున్నప్పుడు విన్న మాటలు. అవన్నీ కూడా కొద్ది కొద్ది కాలాలే ఉంటాయి. కారణాలు అనేకాలు.
ఒకవేళ తరిగిపోయినా చెరిగిపోయినా డజంట్ మ్యాటర్, దాని కొరకు మనం బాధపడవలసినటువంటి అవసరత లేదు. మనస్సున్న వారికి కొంతమందికి ఆ స్నేహాలు, ఆ మంచి, ఆ ప్రేమ, ఆ మాటలు గుర్తుంటాయి. ఇక మనస్సే లేనటువంటి మనుషులు ఉంటారు చూసారా, అటువంటి వారికి జ్ఞాపకము అనే ప్రశ్నే ఉండదు. కాబట్టి ఆలోచన చేయవలసిన అవసరం లేదు. కానీ ఇక్కడ రక్షణ మాత్రము మనము చేజార్చుకోకూడదు. ఇక్కడ దేవుని యొక్క వాక్యము కూడా యెషయా గ్రంథంలో యాభై తొమ్మిదవ అధ్యాయంలో మొదటి వచనాల్లో మనం చూస్తూ ఉంటున్నప్పుడు రక్షింపనేరకుండానట్లు ఆయన హస్తాలు కురిచి కాలేదు. ఆయన ఎద్దుకు వచ్చేవారిని ఎంత మాత్రమూ త్రోసివేసే దేవుడు కాదు. ఆయన ఎప్పుడూ అరులు చాస్తాడు, రక్తసిక్తమైన చేతులు మన కొరకు చాచి ఉంచుతాడు. ఆయన మనల్ని ఎప్పుడు కూడా రక్షించటానికే ఆయన గాయపరచబడ్డాడు. కాబట్టి ఆ రక్షణ ఎన్ని కోట్లు పెట్టినా ఒకసారి చేజారిపోతే దొరికేది మాత్రము కాదు. పెద్దలు చెప్పే శ్రేష్టమైన మాట, దీపం ఉంటుండగా ఇల్లు చక్కబెట్టుకోవాలి. కొంతమంది మేము అనుకుంటాం రక్షణ అంటే టేక్ it easy, చాలా చీప్గా తీసుకుంటా ఉంటాం, ఎప్పుడైనా దేవుడి దగ్గరికి వెళ్ళొచ్చు, ఈ వేళగా పోతే రేపు రక్షణ పొందుకోవచ్చు. రక్షణ పొందుకుంటూ నీ చేతిలో నా చేతిలో లేదు. మన దేవునికి మనం సబ్మిట్ చేసుకోవాలి, అప్పగించుకోవాలి, సమర్పించుకోవాలి. నా రక్షణకర్తవగు దేవా అంటాడు భక్తుడు. కాబట్టి దేవుడిచ్చే రక్షణ బట్టి ఏం చేయాలంటే సంతోషించాలి అని ఇన్ని దినాలు కూడా ధ్యానం చేస్తూ ఉంటున్నాం. మరికొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుంటే పంతొమ్మిదవ కీర్తన ఎనిమిదవ వచనములో దేవుని యొక్క వాక్యము, యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరుస్తాయి. దేవుని యొక్క ఉపదేశాలు, మానవులు కూడా ఉపదేశాలు చేస్తూ ఉంటారు. వింటే వినొచ్చు, వెళితే వెళ్ళొచ్చు, మానేస్తే మానివేయచ్చు, చేస్తే చేయొచ్చు, చేయకపోతే చేయకపోవచ్చు, ఇవన్నీ కూడా ఉపదేశాలే. కానీ వాటి వలన మనకి ప్రయోజనం లేదు. కానీ దేవుని యొక్క ఉపదేశాలు అనగా దేవుని యొక్క మాటలు, దేవుని వాక్యం, స్ట్రైట్గా ఆ మాటలు వాక్యం కొరకు జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ నూట పంతొమ్మిదవ కీర్తన నూట యాభై వచనంలో అంటుంది, ఆ ఉపదేశాలు, ఆ వాక్యమే మన పాదాల కట దీపము త్రోవకు వెలుగు. నూట పంతొమ్మిదో కీర్తన యాభై వచనంలో దేవుని యొక్క వాక్యం అంటుంది, నీ వాక్యము నన్ను బ్రతికించింది, నీ ఉపదేశమే బ్రతికించింది, బాధలలో నన్ను నెమ్మది కలుగు చేశాను. కాబట్టి నీ రక్షణ వలన, దేవుని రక్షణ వలన మనకేం కలుగుతుందట అండి? సంతోషం కలుగుతూ ఉన్నది. ఒక్కొక్కసారి అనుకుంటాం, వాళ్ళు అలా చెప్పారా అండి, నేను అందుకనే మిస్ అయ్యాను, నేను ఆ మాట వినకపోవలసింది, వాళ్ళ మాట విని నేను పోగొట్టుకున్నాను. ఇటువంటివన్నీ కూడా లోకంలో ఎన్నో వింటూ ఉంటాం. మనం మనుషుల మాటలు కాదు, మనం దేవుని మాట విందాం, దేవుని దగ్గరికి వద్దాం, ఆయన ఉపదేశాలు విందాం. అవి మనకి ఏం కలుగు చేస్తాయంటే సంతోషాన్ని కలుగు చేస్తాయి. అందుకనే దైవవాక్యములో ఇక్కడ ఐదో కీర్తన పదకొండవ వచనములో దేవుని యొక్క వాక్యము అంటుంది, నిన్ను ఆశ్రయించేవారు అందరూ, ఎవరైతే దేవుని యొక్క సన్నిధిని కోరుకుంటారో, దేవా నీవే నాకు ఆశ్రయము అని ఎవరైతే ఆయన సన్నిధికి వస్తారో వారందరూ కూడా అన్నట్టండి సంతోషిస్తారు. ఎవరట? నిన్ను ఆశ్రయించే వారందరూ కూడా సంతోషిస్తారు అని దేవుని యొక్క వాక్యము మాట్లాడుతూ ఉన్నది. ప్రియులారా, ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, అలాగనే ఇక్కడ దేవుని యొక్క వాక్యములు తొంభై రెండవ కీర్తన నాలుగవ వచనాన్ని మనం చూస్తూ ఉంటున్నప్పుడు, ఎందుకనగా యెహోవా నీ కార్యముల చేత నీవు నన్ను సంతోషపరచుచున్నావు. ఎందుకనగా నీ కార్యముల చేత నీవు నన్ను సంతోషపరచును. ఆయన మన పట్ల మన కార్యాలు సఫలము చేయు దేవుడు, ఎప్పుడూ కూడా మనల్ని సంతోషపెట్టే దేవుడు. ఆయన యొక్క కార్యాలు, అందుకనే ఆయన కార్యములు జనములలో ప్రకటించుడి. మహోన్నతుని కీర్తించుట మంచిది, మహోన్నతిని స్తుతించడం మంచిది, ప్రచురించటం మంచిది. ఆయన కార్యాలు లోకంలో తెలియచేయాలి. కాబట్టి ముగింపుగా మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు దేవుని యొక్క వాక్యం అంటుంది, ఇదిగో నీ యొక్క కార్యములు చేత నీవు నన్ను సంతోషపరిచితివి. మన జీవితాల్లో ఆయన చేస్తున్న ప్రతి కార్యాన్ని బట్టి కూడా మనకు, మన కుటుంబాలకు ఏం కలుగుతుంది చెప్పండి? సంతోషము కలుగుతూ ఉంది. కాబట్టి మనము మన రక్షకుని బట్టి మనం సంతోషిద్దాం. మరి ఎవరిని బట్టి కాదు. ఎవరిని బట్టి అంటే ఒకే ఒక వ్యక్తి, మన రక్షకుడు.
ఆయనిచ్చే రక్షణను బట్టి మనం సంతోషిద్దాం. అలా సంతోషించడానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీవిచ్చిన వాక్యములు దీవించండి. నీ రక్షణను బట్టి సంతోషించు వారముగా దేవా మమ్మల్ని సిద్ధపరచండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించండి. ఎండల తీవ్రత తగ్గించండి. బంధుమిత్రులను, స్నేహితులను దీవించండి. పరీక్షలు రాసిన వారు, రాస్తున్న వారికి జయమివ్వండి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి మేలు కలగాలి. వివాహ ప్రయత్నంలో ఉన్నటువంటి యవనస్తులకు నా తండ్రి నీవే మంచి కుటుంబ వ్యవస్థలో ప్రవేశపెట్టండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచేయి. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము. శోధనలోని తేక కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.